రాజాధిరాజ రాజమార్తాండ సాహిత్య సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు.
సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని అందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవంతంగా పూరించి నేటి భువన విద్య సభను రసింపచేయండి. ఇంకా ఆంధ్ర భాషమ్మ తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆశు కవిత వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విద్యం సభను ప్రారంభించాలని నా అభిలాష.
ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన్న కవి? మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారెందరో తెలుగు నేలనందవా? మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు పెద్దనారాయ? కవులారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాం. మీరు ముందు మీరంతా పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే మా శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ముడు తమ్ముడు అయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమేని భరతాఖ్యుడు పుట్టినాడు, మెరిసి లక్ష్మణుడాశల్ల బుట్టినాడు. భరత లక్ష్మణ తమ మీద ఎరసి చూడు నగ్రజానులై.